శ్రీ పాండురంగ మహత్యంలో తృతీయాశ్వాసం. కళింగ దేశంలో పీఠికాపురం అని ఒక గ్రామం ఉన్నది. అక్కడ చదువు చదువుకొని, అంటే ఆ రోజులలో చదువు అనేది అనేక రకాలుగా ఉన్నది. కొంతమంది యుద్ధశాస్త్రం యొక్క చదువు చదువుకున్నారు, కొంతమంది కళాకారుల యొక్క చదువు చదువుకున్నారు, కొంతమంది గణితం నేర్చుకున్నారు, కొంతమంది ఖగోళ శాస్త్రం నేర్చుకున్నారు. ఈ విధంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన అనేక కుటుంబాలు ఉన్నవి. ఆ రోజుటి వ్యవస్థ ప్రకారం ఒక సభాపతి అనేటువంటి ఒక పెద్ద మనిషి ఇంట్లో నిగమ శర్మ అనేటువంటి అతని పుత్రుడు, అతనికి ఆ నిగమ శర్మకు ఒక అక్క, ఇలా ఈ సభాపతి యొక్క కుటుంబం వాళ్ళు ఉన్నారు. తండ్రి ద్వారా తండ్రికి తెలిసిన సమస్త విద్యలు కూడా నేర్చుకున్నాడు, విద్వాంసుడైనాడు. ఇక్కడ గమనించండి, సామాజిక పరిస్థితులు ఈ కళింగ దేశంలో ఎలా ఉన్నామంటే నేటికి కూడా అశోకుడు కాలంలో కూడా కళింగ దేశం కొంచెం ఏమంటారు పౌరుషానికి ప్రతీతి. వాళ్ళు వాళ్ళ కళింగ దేశం సముద్రానికి దగ్గరగా ఆనుకొని ఉండటం కూడాను, ఆ ప్రాంతపు సమయంలో అభివృద్ధి చెందుతున్న దేశాలు అయిన చీనా మరియు ఇతర ద్వీపకల్పాలకు ద్వీపాలకు దగ్గరగా ఉండటంలోనూ రకరకాల విద్యలు వాళ్ళకు వచ్చును. కొన్ని విద్యలు ఈ సభాపతి నేర్చుకున్నాడు. కొంతకాలం బయటికి పోయి చదువుకొని అనేక విద్యలు నేర్చుకొని కొడుకు కూడా చెప్పుకున్నాడు. కానీ అన్నీ నేర్చుకున్నటువంటి నిగమ శర్మ పని చేయటం చేతగాక జూదరిగా తిరగటం మొదలుపెట్టినాడు. సంపదలంతయు కుదువపెట్టి నాశనం చేసినాడు. ఈ విధంగా తమ్ముడు చెడిపోతూ ఉండటం చూసి అక్క ప్రేమతోని తన భర్తతో కూడాను తన తండ్రి ఇంటికి వచ్చి తమ్మునికి మంచి బుద్ధులు చెప్పింది. నాయన అది కూడదు అని. బాగానే ఉన్నట్టున్నాడు. కానీ ఒకరోజు అక్క యొక్క బంగారం అన్నీ కూడా తీసుకొని ఊరు దాటినాడు. అట్లా విధేయత పాటించి అందరూ నిద్రపోతూ ఉంటే ఆభరణాలను తీసుకొని ఊరు దాటినాడు. అడవిలో నిగమ శర్మను దుండగులు అడ్డగించి కొట్టి సొమ్ము తీసుకున్నాడు. ఈ విధంగా పరాభవితుడైనాడు, దెబ్బలు తగిలినవి. అటువంటి స్థితిలో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక స్త్రీ నిగమ శర్మను కాపాడింది, వైద్యం చేయించింది, తమ ఇంటిలో ఆశ్రయం ఇచ్చింది.
కానీ నిగమశర్మ పూర్వపు అలవాటును మానుకొనక నయవంచన అక్కడ కూడా చేసినాడు. వారి ఇంట్లో ఒక కన్యకారత్నాన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాత్రికి రాత్రి బయలుదేరి ఇద్దరూ కూడా అడవిదారి పట్టారు. అడవిదారి పట్టి మొదటి తన గ్రామానికి పోలేడు, పోని వ్యవసాయ కుటుంబం ఆదరణ ఇచ్చిందని వాళ్ళ గ్రామాల్లో ఉండలేరు కాబట్టి అడవిలో ఉన్నటువంటి ఇంకొక గ్రామానికి, సుదూరపు అడవిలో గ్రామానికి పోయి జీవనం సాగించడం మొదలుపెట్టినారు.